హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సఖీ the house of Kanchi వీవ్స్లో అయితే ఉన్నారండి. ప్యాట్నీ సెంటర్ నుంచి మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఇంతకుముందు వీడియోలో ఏంటంటే సమ్మర్ కాటన్ శారీస్ చూపించాను బడ్జెట్ రేంజ్లో. ఈ శారీ ఏంటంటే ఇంకా ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, వాటితో పాటు కంచి కాటన్ శారీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి, ఒకసారి అవన్నీ కూడా చూద్దాం. హలో అండి.
Hello madam.
Last ఎపిసోడ్లో అంత బడ్జెట్ రేంజ్లో చూపించారు కదా, ఈసారి ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీకి వెళ్ళిపోదామా?
Yes madam. ఇవి కూడా ఏంటంటే మేడం బడ్జెట్ ట్రెండీయే. ఇవి ఏంటంటే యాక్చువల్లీ కాటన్ అనగానే మనకు ప్లెయిన్ వస్తుంది, ప్రింటెడ్ బేస్ వస్తుంది.
అవునవును,
అలా కాకుండా ఇది ఏంటంటే మేడం ప్యాచ్ వర్క్ కాన్సెప్ట్ ఇది.
ఓకే, అదే చాలా బాగున్నాయి.
అది పళ్ళు కూడా చూసారు అంటే ఇలా ప్యాచ్ వర్క్ వచ్చేసరికి శారీ అంతా ప్లెయిన్ వస్తుంది మేడం.
ఓకే,
శారీ అంతా ప్లెయిన్ వచ్చేసి ఓన్లీ పళ్ళు అండ్ బార్డర్ ప్యాచ్ వర్క్ వచ్చి మనకి బార్డర్లో ఏ డిజైన్ ఉందంటే సేమ్ అదే డిజైన్ వచ్చి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఆహా, అసలు ఆ కాన్సెప్ట్ చాలా బాగుంది.
అది సేమ్ ఇది. దీంట్లో కూడా different type of border designs కూడా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. బట్ ప్రైజెస్ కూడా 2 ప్రైజెస్ ఉన్నాయి మేడం. నేను ఒక్కొక్కటి చదువుతాను మీకు. సేమ్ అదే దాంట్లో ఇది ఒకటి.
ఇది ఈ ప్రైస్ చెప్పండి ఫస్ట్.
ఇది వచ్చేసి 1595 రూపీస్ మేడం.
1595.
ఎస్,
ఈ ప్యాచ్ వర్క్ ఏదైతే ఇచ్చారో సేమ్ అలాగే మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది.
బ్లౌజ్ వస్తుంది. అది సేమ్ అదే స్టైల్లో ఇది వచ్చేదానికి మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా all over complete patch bunches వస్తుంది మేడం.
అదే ఇట్లాగా.
అక్కడక్కడ చీర అంతా వచ్చేసరికి కంటిన్యూ బంచెస్ వచ్చేసరికి సేమ్ ఇది కూడా బార్డర్లో ఏ డిజైన్ ఉందంటే సేమ్ అదే డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇదొక కాన్సెప్ట్.
మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 2195.
ఆహా, ఎందుకు అనుకుంటే మనకి ఇట్లాగా ప్యాచ్ వర్క్లో చీర ప్లెయిన్ ఇవ్వలేదండి, ఇక్కడ చిన్న చిన్న బూటాస్ లాగా ప్యాచ్ వర్క్తో బంచెస్ అనేవి ఇచ్చారు, అందుకని చెప్పేసి ఆ కాస్ట్ 2000 ఆల్ ఓవర్ ఇస్తారు
అది అది శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది మేడం. ప్యాచ్ వర్క్ కూడా శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది. దాని గురించి మనకి ప్రైస్ చేంజ్ అవుతుంది.
ప్రైస్.
దాంట్లోనే ఇది వన్ మోర్ కలరు,
అసలు ఎంత నీట్గా బాగున్నాయండి.
ఇది ఒక వన్ మోర్ సేమ్ అదే కాన్సెప్ట్లో ఇది ఒకటి madam. Patch work with mirror work.
Okay okay,
అది హ్యాండ్లూమ్లోనే అసలు డిఫరెంట్ డిఫరెంట్ మేడం. హ్యాండ్లూమ్ అనగానే ప్లెయిన్ వస్తుంది, లేదు అనుకుంటే వీవింగ్స్ వస్తాయి.
కొత్తగా డిజైన్ చేశారు అంటే డిజైనర్.
ఇది వచ్చేదలకి మంచి కలంకారీ ప్యాచ్ వర్క్ ఇచ్చేసి దాని అవుట్లైనింగ్ కూడా మిర్రర్ వర్క్ మేడం.
ఓకే, ఇది కలంకారీ ఫ్యాబ్రిక్తో ఇట్లాగా మనకి ప్యాచ్ వర్క్ చేసి అవుట్లైన్ అంతా మిర్రర్స్ ఇచ్చారండి.
దానికి కూడా ఎడ్జ్ కూడా చూసారు, అంతా ఫ్యూజింగ్ స్టైల్ చేసి చిన్న పైపింగ్ కాన్సెప్ట్ అలా.
ఇక్కడ ఎట్లా ఇది దీంట్లో కూడా బ్లౌజ్ స్పెషల్గానే ఉన్నట్టుంది.
దీనికి బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది మేడం.
రన్నింగ్ వచ్చి.
రన్నింగ్ బ్లౌజ్ వస్తాయి అలా.
ఆహా, ఓకే. ఇక్కడ కొంచెం పెద్దగా కనబడుతుంది కదా వర్క్, అంటే హ్యాండ్ పర్పస్ అట్లా ఇచ్చారు.
ఎస్, స్లీవ్స్కి మేడం అది వచ్చి 2 హ్యాండ్స్కి 2 బంచెస్ వస్తాయి అలా.
ఓకే,
సెల్ఫ్ బ్లౌజ్ వస్తాయి వీటికి.
2195.
Yes madam, 2195. ఇది one more green colour, same అదే కాన్సెప్ట్లో.
ఇవేంటంటే సెలెక్టెడ్గా వచ్చినాయి మేడం. ఇప్పుడు వీడియో చూసిన వాళ్ళు బాగా నచ్చింది అనుకోండి, ఆన్లైన్లో బుక్ చేసుకోవడం బెస్ట్.
అవును, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అండి ఇది.
Yes, limited stock, new collection madam, new concept. అలా ఇవన్నీ కూడా 2195 మేడం. అలా.
2195.
ఎస్, అసలు ఇదైతే అల్టిమేట్ శారీ మేడం బ్లాక్లో.
ఈ చీర
నాకు తెలిసి మీకైతే ఫిక్స్ ఇది.
ఇలా చూడండి, <laughs> చాలా బాగుంది అది రాగానే.
అది మీకైతే చాలా బాగుంది ఇది. అసలు బార్డర్ కూడా చూసారు అనుకుంటే మంచి టెంపుల్ కాన్సెప్ట్ స్టైల్లో మంచి కలంకారీ ప్యాచ్ స్టైల్ ఇచ్చి మేడం. దానిపైన కూడా చూసారంటే స్మాల్ జరీ, స్మాల్ పైన వచ్చి స్మాల్ జరీ బేస్ ఇచ్చేసి బుటా కూడా ఇది రేషం బుటా మేడం.
ఇది పైన
బేస్ కూడా వీవింగ్ రేషం వీవింగ్తో వస్తుంది.
వీవింగ్లో తీసుకున్నారు.
బ్లౌజ్ కూడా చూసారు అనుకుంటే చీరకి బ్లౌజ్ స్టిచ్ అయ్యి కడితే అసలు శారీ గెటప్ వేరు మేడం.
చూసారా కలంకారీ టోటల్ బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారో అసలు.
అది ప్రైస్ కూడా మీరు చూస్తే నమ్మాలి మేడం, 2195 ఓన్లీ, సింగిల్ పీస్.
ఇంత చేసి కూడా 2195.
అది
నేను ఈ చీర కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనుకున్నాను, ఎందుకంటే దీనికి ఈ వర్క్ అనేది ఎక్కువ ఉంది.
అది
ఈ వర్క్ ఇట్లా ప్యాచ్ వర్క్, మళ్ళీ జరీ బార్డర్ ఇవ్వడము,
ఎస్, ఎనీ వన్ బ్లౌజ్ మీద వేసుకోవచ్చు మేడం. ఈ blouse any one dark shades మీద శారీ మీద కూడా పేరప్ చేసుకోవచ్చు.
మనకి ఈ బ్లౌజ్ బోనస్ లాగా.
ఎస్
2195 అండి.
ఎస్ మేడం.
తర్వాత
ఇంకోటి నెక్స్ట్ ఇది ఒక కలెక్షన్ వచ్చేసరికి కంచి కాటన్ మేడం. ఇది కూడా ఏంటంటే బడ్జెట్ ట్రెండీలో only 995 rupees.
995 Kanchi cotton saris.
Yes, Kanchi cotton sarees. ఇవేంటంటే వితౌట్ జరీ మేడం, జరీ ఏం లేకుండా జస్ట్ బార్డర్లో వచ్చేసి ఇలా నేతలోనే మేడం.
జరీ లేదు, మొత్తం అంటే నేతలోనే క్లాత్ అది అట్లా వచ్చింది చూడండి.
బ్యాక్గ్రౌండ్ ఎంబోస్ డిజైన్ వస్తుంది, బార్డర్లో వచ్చేసి లైట్గా రేషం టచ్ ఇస్తాడు. వీటన్నిటికీ బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తాయి మేడం. సేమ్ రన్నింగ్ blouse ఇస్తాడు.
సెల్ఫ్ వేస్తారా? ఓకే,
సేమ్ పళ్ళు కలర్ ఏది ఉందని కొద్దిగా డార్క్ బేస్ బ్లౌజ్ వస్తుంది.
అట్లా.
కొద్ది డార్క్ బేస్ బ్లౌజ్. ఇది కూడా 995 రూపీస్. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
అంటే ఆ డిజైన్ కొంచెం మారుతుంది.
ఎస్ ఎస్, కొద్దిగా ఏంటంటే డిజైన్ బేస్ మారుతుంది మేడం. ఈ జకాట్ డిజైన్ వచ్చింది చూసారా, కొద్దిగా అది చేంజ్ అవుతుంది. జస్ట్ ఇప్పుడే న్యూ ఇయర్బుల్ వచ్చినాయి మేడం, ఇప్పుడే పార్సిల్స్ వచ్చినాయి, ఓపెన్ చేయలేదు ఇంకా.
థ్రెడ్స్ కూడా తీయలేదు ఇంకా, అలాగే ఉన్నాయి చూడండి.
ఎస్, ఇది కూడా 995 రూపీస్. దీంట్లో కూడా మంచి మంచి సోబర్ టోన్స్ మేడం, అన్నీ సోబర్ కలర్సే. ఎందుకంటే యూజువల్గా కాటన్స్లో వచ్చేదే సోబర్ టోన్స్ మేడం, రావటమే లైట్ బేస్లోనే వస్తాయి. బట్ కాంబినేషన్స్ అనేది పళ్ళు కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
మారుతుంది.
అలా
995 అన్నారు కదా.
995 rupees madam only.
ఇవి కూడా మీరు ఒకసారి చూస్తే ఎప్పుడో చూసిన డిజైన్స్ అట్లాంటివి కాదండి, కొత్తగా తీసుకొచ్చారు.
అంతే. ఏంటంటే కలర్ బేస్ని బట్టి ఓపెన్ చేస్తున్నాను. మీకు ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే డిస్ప్లే మీద మన ఆన్లైన్ నెంబర్ ఉందనుకోండి, ఆ నెంబర్ కాల్ చేసినా సరే ఇంకా మోర్ కలెక్షన్, మోర్ డీటెయిల్స్ కావాలన్నా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Light pastel colours,
అది light pastel షేడ్కి మంచి డిఫరెంట్గా onion shade madam.
onion pink, light onion pink అండి ఇది చీర.
Yes, ఆనియన్ షేడ్కి జస్ట్ పళ్ళు బేస్ వచ్చేదానికి కొద్ది కాంట్రాస్ట్ వీవింగ్ వస్తుంది, రేషం వీవింగ్. శారీ అంతా వచ్చేదానికి మనకి జకాట్ వీవింగ్ వస్తుంది మేడం. దీంట్లో కూడా ఏంటంటే different different self design change అవుతూ ఉంటాయి.
ఇది చూడండి, కొంచెం బాక్సెస్ లాగా, చెక్స్ లాగా అనుకోవచ్చు.
కొద్దిగా డిజైన్ వచ్చి చేంజ్ అవుతుంది మేడం. ఇది గ్రాఫ్ చెక్స్ లాగా వస్తుంది, ఎంబోజ్లోనే చెక్స్ వస్తుంది.
ఇది చీర.
ఇది మనకి బాడీ అంతా ఇది వస్తుంది.
ఓకే.
అది ఇవన్నీ ఇప్పుడు చూపించిన కలెక్షన్ వచ్చేసి 995 రూపీస్ మేడం. అది చూసారంటే లైట్
పీచ్ కలర్ అండి, పీచ్. ఇది బ్లాక్లో కాంట్రాస్ట్ బార్డర్ పళ్ళు.
peach with స్లేట్ బ్లాక్ మేడం. ఇది జెట్ బ్లాక్ కూడా కాదు, స్లేట్ బ్లాక్.
అవును,
ఇది మనకి పళ్ళులో కూడా స్మాల్ ఇలా చూసారంటే కొద్దిగా టెంపుల్ కాన్సెప్ట్గా ఉంటుంది.
కాన్సెప్ట్ లాగా ఇచ్చారు వీవింగ్ అనేది.
అది సేమ్ పళ్ళులో ఏ డిజైన్ ఉందంటే బాడీ కూడా అదే డిజైన్ వస్తుంది మేడం. బ్లౌజ్ అన్నిటికీ ఉంటుంది మేడం. ఇప్పుడు నేను చూపించిన అన్నిటికీ విత్ బ్లౌజెస్
కాకపోతే సెల్ఫ్లో ఇచ్చారు.
సెల్ఫ్లో.
మన ఇంట్రెస్ట్ ఉంటే కుట్టించుకోవచ్చు, లేకపోతే చీర కొంచెం కుచ్చెళ్ళు ఎక్కువ వస్తాయి కదా అట్లా.
అది అంటే కొద్దిగా సోబర్ లుక్ కావాలంటే సెల్ఫ్ చాలా బాగుంటుంది మేడం. కొద్దిగా కాటన్లో కూడా నేను డిఫరెంట్గా కనపడాలి అంటే ప్రింటెడ్ బ్లౌజెస్ వేసుకోవాలి.
అవును, ఎవరి అంతే ప్రింటెడ్ వేసుకుంటే అది ఇంకొక స్టైల్, ఇంకొక లుక్, మరో డిజైన్.
అలా లుక్ స్టైల్ బాగుంటుంది. ఇది కూడా సేమ్
ఇవి ప్రింట్స్ అయితే కాదండి, మనకి క్లాత్లోనే అట్లాగా వీవింగ్లో వచ్చాయి, ప్రింట్స్ కాదు.
వీవింగ్ మేడం, ఎంబోజ్ వీవింగ్. ఇదంతా ఎంబోజ్ వీవింగ్ వస్తుంది.
ఎట్లా?
అది నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి 995 రూపీస్ మేడం. నెక్స్ట్ వచ్చేదానికి 2195 price.
ఓకే, చూద్దాం.
Orange sorry 1495 madam. Next 1495.
ఇది 1495.
ఇది కూడా beautiful sari,
Ganga Jamuna border వచ్చింది చూసారా,
Ganga Jamuna border with Kanchi cotton. అసలు చీర ప్రైస్ చెప్పాలి మేడం అంతే.
కంచి ఇంత తక్కువ అని అనుకోలేదండి, నిజమే.
1495 rupees madam sari ఎక్స్క్లూజివ్గా. కింద చూసారంటే మంచి గ్రే పైన పింక్ షేడ్ వచ్చేసి, పైన చూసారనుకుంటే మంచి బాటిల్ గ్రీన్ వస్తుంది. మధ్యలో వచ్చేసి మంచి లైట్ లీఫ్ షేడ్ కల్నేత కలర్ వస్తుంది మేడం, కల్నేత కలరు.
కల్నేత కలర్,
బట్ బాడీ అంతా వచ్చేసరికి ఇలా థ్రెడ్ బుటా వస్తుంది.
అక్కడక్కడ చిన్న చిన్న బూటాస్ ఇచ్చారు చూడండి ఎట్లా.
అక్కడక్కడ చిన్న చిన్న థ్రెడ్ బుటా వస్తుంది అక్కడక్కడ. సేమ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే,
మీకు కాటన్లో 60 to 70% running blouse వస్తాయి మేడం. అది
1495 అన్నారు కదా.
1495 రూపీస్. దాంట్లోనే సేమ్ కంచి కాటన్లోనే ఇది వన్ మోర్ డిజైన్ మేడం, డిఫరెంట్గా.
ఇంకాస్త చిన్న బార్డర్, అది కూడా గ్యాప్ బార్డర్ ప్లస్ గంగా జమున.
గ్యాప్లోనే డిఫరెంట్ గంగా జమున బార్డర్.
చూసారా ఇక్కడ?
అది బాడీలో కూడా చూసారు అనుకుంటే మంచి ఐఫిల్ టవర్ లాగా అనిపిస్తుంది, బట్ కాదు, డిజైన్ టైప్ ఆఫ్ అలా కనిపిస్తుంది బుట్ట
అదే బూట, ఎందుకంటే కొత్త కొత్తగా తీసుకొస్తారు కదా, ఆ షేప్ చెప్పడానికి.
అది అలా. సేమ్ ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మనకి.
Okay,
Same friendly budget madam, 1495 rupees.
ఇది ఇంకొక చెక్స్ ప్యాటర్న్.
చెక్స్. ఈ శారీ అబ్జర్వ్ చేశారంటే బాడీలో కూడా స్మాల్ చెక్స్ వచ్చేదానికి, బార్డర్లో వచ్చేదానికి మంచి జరీ బార్డర్ వస్తుంది మేడం. అది గ్యాప్ బార్డర్లోనే జరీ బార్డర్ వస్తుంది.
ఓకే, కల్నేతలో వచ్చిందండి చీర కలర్ అంతా.
అసలు చీర మంచి కల్నేత కలర్ మేడం, మంచి కల్నేత కలర్ వచ్చేసరికి బార్డర్లో కూడా జరీ బార్డర్ వచ్చేసి సేమ్ పైన కింద ఈక్వల్ బార్డర్ వస్తుంది.
చూడండి.
బాడీలో వచ్చి చెక్స్ వస్తుంది. మంచి మెంతు కలర్ మేడం. మెంతు కలర్కి బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
అంతేనండి ప్రైస్ 1495.
Same madam, 1495 rupees.
ఈ కలర్ కూడా బాగుందండి చాలా,
అసలు దీంట్లో అయితే చూసే కొంది చూడాలనిపిస్తుంది మేడం.
అసలు ఆ అందం.
అసలుకి కాటన్లో one of the best designation అంటే Sakhi the house of Kanchi 100%.
Border
అది బార్డర్ కూడా చూసారా, గంగా జమున బార్డర్ వచ్చేసరికి బాడీలో కూడా సేమ్ గంగా జమున బార్డర్ ఏది ఉంటే అదే బుటా వస్తుంది మేడం.
హైలైట్ ఉందండి. ఇది కూడా
బాడీలో బుట్ట, బుట్ట సేమ్ ఈ బుట్టాలు కూడా శారీ త్రూ అవుట్ వస్తుంది మేడం.
ఆ రెండు కాంట్రాస్ట్ మ్యాచింగ్ తీసుకున్నారు.
అంటే షోలర్ ఫుల్ బుట్ట వస్తుంది, కొద్ది కుచ్చిళ్ళు వచ్చి గ్యాప్ వస్తుంది అలా.
అదే
సేమ్ ఇది కూడా running blouse, same 1495 rupees.
same price.
ఇది ఒక్క 1000 మారుతుంది మేడం.
తర్వాత చూడండి. ఆహా,
ఎందుకంటే మనకి చీర అంతా చెక్స్ విత్ బుటా వచ్చింది కాబట్టి. ఇప్పుడు వరకు ఏంటంటే మనం ప్లెయిన్ విత్ బుటా చూసాం.
అవును,
ఇదేంటంటే బార్డర్ కూడా చూసారు అంటే మంచి రిచ్ బార్డర్ వచ్చి సేమ్ పట్టు బార్డర్ లాగా లుక్ వైజ్ వచ్చి బాడీలో కూడా ఏంటంటే మనకి సెల్ఫ్ చెక్స్ విత్ థ్రెడ్ బుటా.
రిచ్గా ఇట్లా థ్రెడ్ బూటా ఇచ్చారు. ఈ చెక్స్ ఇచ్చేస్తూ
దాని గురించి ఒక 100 రూపీస్ పెరిగింది మేడం, 1595 రూపీస్ అలా. సేమ్ ఈ బ్లౌజ్ కూడా చూసారు అనుకుంటే same running blouse, same running blouse వస్తుంది, చెక్స్ వస్తుంది, బుటా రాదు, చెక్స్ బ్లౌజ్ వస్తుంది.
running. Okay, ప్రైస్ కొంచెం ఒక 100 అంతే, జస్ట్ 100 రూపీసే ఎక్కువ.
100 రూపీస్ మేడం. అది
1595 అండి.
1595 రూపీస్.
ఈ బార్డర్ చూడండి ఇంకా బాగుంది.
చాలా బాగుంటుంది కాంబినేషన్.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా నచ్చుతుందండి, అందరి టేస్ట్ ఒకలాగా ఉండదు కదా, దానికి తగ్గట్టు తీసుకున్నారు.
అది
చూడండి,
చూసారు బార్డర్ కూడా కాంట్రాస్ట్లోనే పైన కింద కాంట్రాస్ట్ బేస్ ఇచ్చి బేస్ స్మాల్ చెక్స్ ఇచ్చేసి బాడీలో వచ్చి బుటా మేడం.
చెక్స్ ఇచ్చి
ఒకటి జరీ బుట్ట, ఒకటి థ్రెడ్ బుట్ట,
ఈ కలర్ కూడా పిస్తా గ్రీన్ ఇచ్చారు, బాగుంది.
పిస్తా గ్రీన్ మేడం. ఇది కూడా mauve colour, 2 colour mixing shade.
Mix ప్రైస్ అండి
అది చీరలో కూడా అబ్జర్వ్ చేశారంటే ఎడ్జ్ కాంట్రాస్ట్ మేడం.
బార్డర్ ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చి స్మాల్ టెంపుల్ ఇస్తాడు. ఇది కూడా అంతే మేడం, 1595 రూపీస్.
1595.
ఎస్. ఇప్పుడు ఎందుకంటే అన్నీ ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ ఉంది కాబట్టి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం. అది
ఈ చీర చూస్తే మీరు బార్డర్ చిన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళ కోసమే డిజైన్ చేశారండి.
చిన్న border with temple madam.
Temple.
అది చిన్న బార్డర్ విత్ టెంపుల్, జరీ లేకుండా, వితౌట్ జరీ.
అది కూడా జరీ లేకుండా,
చీరలో జరీ ఎక్కడ కనపడుతుంది madam?
అస్సలు
Only without zari. Soft ఉంటుంది, కంఫర్టబుల్ మెటీరియల్. అది
స్మాల్ చెక్స్ చీర అంతా కూడా.
మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి 1495 రూపీస్.
1495 అండి.
ఎస్. ఇప్పుడు నెక్స్ట్ ఇది ఒక ప్రైస్ మేడం. కంచి కాటన్లోనే మనకి నేత కొద్ది థిక్నెస్ పెరుగుతుంది మేడం, నేత పెరుగుతుంది. 2495. అది
2495.
అది
అసలు ఈ వీవింగ్ అంటే ఇప్పుడు ఫ్యాన్సీ టేస్ట్ లాగా డిజైన్ తీసుకున్నారు.
ఎస్.
డిజైన్ అంటే మళ్ళీ ప్రింట్స్ కాదండి, ఇదంతా వీవింగ్.
ఇది వీవింగ్ మేడం. ఇదంతా వీవింగ్ బేస్లోనే మనకి 2 టైప్ ఆఫ్ కలర్స్ ఇచ్చి బుటా కూడా, అంటే ఇది రేషం బుటా కూడా చూసుకున్నారంటే కంటిన్యూషన్ వస్తుంది. అది
చిన్నగా క్లాత్తోనే ఇలా బార్డర్లా తీసుకున్నారండి కాంట్రాస్ట్లో.
ఎస్. బ్లౌజ్ వచ్చేదానికి ఇలా సెల్ఫ్ డోరియా బ్లౌజ్ వస్తుంది మేడం. రేషంలోనే డోరియా బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేదానికి మనకు ప్రైజు 2495.
ఓకే, 2495.
ఎస్. దీంట్లో కూడా ఏంటంటే మేడం ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్రైస్ ఉంటాయి. డిజైన్ బట్టి ఒక 100 రూపీస్ 200 రూపీస్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చి 2695.
2695.
ఎస్. ఎందుకంటే ఇది జరీ బుటా వచ్చింది విత్ థ్రెడ్ బేస్ ఇచ్చాడు కాబట్టి కలర్ కూడా ఏంటంటే బార్డర్ లెస్ మేడం.
రెండు బార్డర్
ఇది బార్డర్ ఉండదు, బార్డర్ లెస్. అలా
గ్రే కలర్లో తీసుకున్నారు.
ఇది కూడా 2495. అలా మంచి పేస్టల్ షేడ్ 2295.
మంచి పేస్టల్ కలర్.
అది కొద్దిగా అటు ఇటు అవుతూ ఉంటుంది మేడం.
ఇంకా 100 200 అటు ఇటుగా.
డిపెండ్ డిజైన్స్ని బట్టి, డిపెండ్ ఆఫ్ డిజైన్స్ని బట్టి కొద్దిగా చేంజ్ అవుతూ ఉంటుంది.
బాగుందండి ఇది. ఇది అంతేనా?
ఇవి బార్డర్లో కూడా చూసారు అనుకుంటే మేడం, పైన వచ్చేసరికి ప్లెయిన్ బార్డర్ వచ్చి దాని మీద కూడా కింద డిజైన్ వస్తుంది.
ఓకే, ఎంత బాగుందో అండి ఇది, సూపర్ కదా.
అలా ఇలా పళ్ళు కూడా చూసారు అనుకుంటే మంచి టెంపుల్ స్టైల్ పళ్ళు డిజైన్ స్టైల్ ఇచ్చి చీర అంతా కూడా 2 టైప్ ఆఫ్ రేషం బుటా మేడం. ఒకటి గ్రే కలర్ వస్తుంది, ఒకటి వచ్చేసరికి మనకి గోల్డెన్ షేడ్ వస్తుంది.
అంటే golden shade.
Yes.
Cost
ఈ ప్రైస్ కూడా వచ్చేసి మనకి 2495 మేడం. ఎస్, 2495.
2495 అంతే అండి. చాలా బాగుంది చీర అయితే.
ఇప్పుడు చూపించే చీరలన్నిటికీ విత్ బ్లౌజ్ మేడం. అన్నీ కొన్ని ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి, కొన్ని డోరియా బ్లౌజ్ వస్తాయి.
అన్నీ విత్ బ్లౌజ్.
మీకు ఇప్పుడు చూపించే అన్నిటికీ విత్ బ్లౌజ్.
ఇదే ప్రైస్లో
దీంట్లో ఇది 2395 మేడం.
2395.
ఎస్.
చెప్పాను కదా మేడం, హ్యాండ్లూమ్స్లో కావాలి అనుకుంటే ఎక్సలెంట్ కలెక్షన్, బడ్జెట్ రండి.
చాలా.
స్టార్టింగ్ 495 నుంచి అప్ టు 10,000 వరకు వచ్చినాయి మేడం.
అంటే ఎప్పుడు హ్యాండ్లూమ్లో చాలా రకాలు ఉంటాయి కానీ మనం షూట్ చేసే అంతలోపే అవి సేల్ అయిపోతాయండి, అందుకని చేయలేదు.
ఎస్, అదే ఇప్పుడు బాగా ఇష్టపడిన వాడు ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటే బెస్ట్ మేడం.
అవునండి, ఫాస్ట్గా.
ఎందుకంటే వీడియో రిలీజ్ అయినా హాఫ్ అన్ అవర్కి సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి.
అవును, ప్లస్ షాప్కి వచ్చిన కస్టమర్స్ కూడా ఉంటారు కదా, మనకు కావాల్సిన డిజైన్స్ ఉండకపోవచ్చు.
అలా
సో కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి. ఇది ప్రైస్ అంతేనండి, 2395.
సేమ్ ప్రైస్ మేడం, 2395. ఇది సారీ 2295,
2295, 100 తక్కువ.
100 రూపీస్ తక్కువ. అంటే డిపెండ్ ఆఫ్ పళ్ళు జరీసు, బుటా జరీసు, బాడీ జరీని బట్టి ఒక 100 రూపీస్ అప్ అండ్ డౌన్ అవుతుంది మేడం, అంతే.
దాన్ని అటు ఇటు 22
డిజైన్ బట్టి చేంజ్ అవుతుంది. ఇది 2295 ఇది అలా.
అదే 2295.
ఎస్,
దాంట్లోదే ఇంకొక పీస్, ఇంకొక కలర్.
ఈ శారీ చూసారనుకుంటే సెల్ఫ్ చెక్స్ ఇచ్చేసి మనకి బాడీలో కూడా డిఫరెంట్ డిజైన్ మేడం.
ఓకే,
అలా రౌండ్ బంచెస్ వచ్చేసరికి మనకి జరీ విత్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
లైట్ కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది వచ్చేసరికి 2495 మేడం.
2495. దాంట్లోదేనా ఇది కూడా డిజైన్ మారుతుంది.
దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ చేంజ్ అవుతాయి. అలా షేడ్ చూడండి ఎంత బాగుంది కలర్, మంచి లైట్ పింక్ మేడం. మంచి పింక్కి ఎస్ బ్యాక్గ్రౌండ్ కూడా చెక్స్ ఇచ్చి బ్రాడ్ చెక్స్, చెక్స్ మధ్యలో వచ్చేసి different type of design madam.
2395. ఒక ముగ్గు డిజైన్ లా తీసుకున్నారు.
అది అలా డిఫరెంట్గా సేమ్ మనకి బాడీలో ఏ డిజైన్ ఇచ్చాడో సేమ్ అదే డిజైన్ పళ్ళులో వస్తుంది.
పళ్ళు తీసుకున్నారు.
అది ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేదానికి కంచి కాటన్ మేడం. ఓన్లీ ఇప్పుడు చూపించే అన్నీ కూడా Kanchi cottons, different different type of డిజైన్స్తో.
అదే చాలా రకాలు ఉన్నాయి.
కాటన్లో లేని డిజైన్ అనేది ఉండదు మేడం. అన్నీ excellent designs, different different type of designs.
మనకి
మంచి స్లేట్ గ్రే,
బాగుంది కదా ఆ బార్డర్లో కూడా
అది బార్డర్లో కూడా చూసారంటే మంచి కైరీ డిజైన్స్తో, మ్యాంగో డిజైన్స్తో డిఫరెంట్గా. బాడీలో కూడా చూసారనుకుంటే ఇదంతా రేషం మేడం, అంటే థ్రెడ్ బుటాతో వీవింగ్తో ఒకటి కలర్ కాంట్రాస్ట్, ఒకటి బాడీ కలర్ అలా.
వీవింగ్, థ్రెడ్ వీవింగ్ అది.
ఇది కూడా ప్రైస్ వచ్చేది 2495 మేడం.
ఓకే,
అది ఇది ఒకటి చూడండి,
అంటే డిజైన్కి ఒకటి చూపిస్తున్నారండి.
అది ఇది ఒకటి డిఫరెంట్ మంచి టెంపుల్ వచ్చి మేడం, అసలు ఎక్సలెంట్ ఉండదు కలర్. బాడీ కూడా చూసారనుకుంటే మంచి మ్యాంగో డిజైన్ వచ్చేసి బాడీ డిజైన్, బార్డర్ కూడా మంచి టెంపుల్ మేడం.
కలర్ బాగుంది కదా.
అది పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 3195.
3195.
ఎస్,
క్లాత్లో కూడా ఒక షైన్ ఉందండి, మంచి షైన్ ఉంది క్లాత్లో.
దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్ మేడం.
ఇది
ఇది ఒకటి డిఫరెంట్ డిజైను, సేమ్ కంచి కాటన్లోనే డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్.
ఇప్పుడు వరకు ఏంటంటే బుట్టాస్ అలా చూసాం కదా మేడం, ఇది ఏంటంటే అదే కాన్సెప్ట్లో కొద్ది క్లోజ్ డిజైన్ ఆల్ ఓవర్ కాన్సెప్ట్లో వస్తుంది. అలా బార్డర్ కూడా చూసారు అనుకుంటే మంచి కాంట్రాస్ట్లోనే సెల్ఫ్ రేషం వచ్చేసరికి చీర అంతా వచ్చేది, అలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఇట్లా చూడండి. ఇది ఈ విధంగా చాలా చాలా ఉన్నాయండి అసలు, ఒకటి రెండు కాదు.
చాలా అంటే చాలా కలెక్షన్ ఉన్నాయి మేడం. ఇప్పుడు నేను ఏంటంటే వీడియోలో సెలెక్టెడ్గా చూపిస్తున్నాను. స్టోర్కి విజిట్ అయ్యారు అనుకోండి ఇంకా లాట్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. లేదు బాగా నచ్చింది అనుకో ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు మేడం.
అది
8866886623 నెంబర్కి ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది ఒక డిఫరెంట్ మేడం, సేమ్ కంచి కాటన్లోనే ఇది చిన్న కడ్డీ బార్డర్, జెరీ కడ్డీ బార్డర్ వచ్చేసరికి బాడీలో కూడా చూసారు అనుకుంటే సెల్ఫ్ ఎంబో స్టైల్లో వచ్చేసి డిఫరెంట్ కాన్సెప్ట్ మేడం.
ఇది ఒక ప్యాటర్న్, చిన్న కడి బార్డర్. అవును, క్లాత్లోనే వీవింగ్ ఇచ్చారు ఇది కూడా.
క్లాత్లోనే వీవింగ్ ఇది.
ప్రైస్
పళ్ళు కూడా చూసారు అనుకుంటే కాంట్రాస్ట్ వస్తుంది. సేమ్ పళ్ళు కలర్ ఏది ఇచ్చారంటే అది బ్లౌజ్ వస్తుంది madam.
Okay
Same 2195.
Okay.
దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
సో స్టాక్ అయితే ఇప్పుడే వచ్చేసింది అండ్ రాగానే మనం షూట్ చేస్తున్నాం కాకపోతే మీరు చూడగానే ఆర్డర్ చేసుకోండి.
అది అది మన క్లయింట్స్కి, న్యూ అరైవల్కి, మీ క్లయింట్స్కి మంచి కలెక్షన్ ఇద్దామని జస్ట్ అది.
మా వాళ్ళకి మీ వాళ్ళకి కూడా.
ఇవన్నీ కూడా బడ్జెట్ రండి మేడం. 2000
195 2195 plus free shipping.
2195 Free shipping.
అంటే 1000కి పైగా మీరు
1000 yes madam, 1000 below అయితే కస్టమర్ పే చేసుకోవాలి మేడం. 1000 అబోవ్ అయితే free shipping all over India. అది
మనకి అబ్రాడ్కి కూడా షిప్పింగ్ చేస్తారు వీళ్ళు.
అబ్రాడ్ కూడా ఉంటుంది మేడం. మీకు కావాలి అనుకుంటే స్లాట్ బుకింగ్ ఉంటుంది మేడం వీడియో కాలింగ్కి. బిఫోర్గా కావాలంటే స్లాట్ బుకింగ్ ఉంటుంది. లేదు మీరు ఈవినింగ్ టైం కానీ ఎప్పుడైనా టైమింగ్ 9:30 స్టోర్ ఓపెన్ అవుద్ది మేడం మార్నింగ్.
ఓకే,
మీరు ఎప్పుడైనా సరే మెసేజ్ చేసినా సరే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ వెరైటీస్. అది చూసారు ఎంత బాగుందో కలర్.
చూడండి ఎట్లాగా. ఇది ఒక ప్యాటర్న్. ఇప్పుడు డిజైన్ మారింది, ప్రైస్ మారుతుందండి.
కొద్దిగా ప్రైస్ చేంజ్ అవుతుంది మేడం, ఎందుకంటే కొద్దిగా ప్యాటర్న్ చేంజ్ అయింది కదా, ప్రైస్ కూడా చేంజ్ అవుతుంది. ఓన్లీ 1595,
1595 ఈ చీర అయితే తక్కువలో వచ్చింది, 1595.
1595 మేడం. ఇదైతే ఇంకా 1245 రూపీస్, 1245.
1245 అంట ఇది. కొన్ని సింగిల్ సింగిల్ పీసెస్ అందులో వచ్చాయి ఇంకా.
Yes madam, కొన్ని కొన్ని సింగిల్ సింగిల్స్ కూడా వచ్చినాయి. ఇంకా నేను కూడా ప్రైజెస్ చూడలేదు, ఇప్పుడే స్టాక్ వచ్చింది, అలా పెట్టేస్తున్నాను.
అవునవును, శాంపిల్ కూడా చూపిద్దాం అన్నట్టు వీళ్ళు తీశారు కానీ.
ఎస్ మేడం, ఇది 1495 రూపీస్. అలా 1395 రూపీస్.
1395.
దీంట్లో కూడా ఏంటంటే madam depend of designs, borders బట్టి, అది నేతను బట్టి కూడా ప్రైస్ చేంజ్ అవుతుంది మేడం.
cloth
ఇది వచ్చి 1145.
1145.
చీరలో జరీ ఉండదు, ఏం ఉండదు, ఓన్లీ లైన్స్ అంతే, సింపుల్గా.
సింపుల్గా సూపర్గా అంటారు కదా, సూపర్ టేస్ట్ అట్లా.
1145 rupees madam with blouse. Blouse కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
అది ఇది బ్లౌజ్ ఉంచేసుకొని కావాలంటే ఎనీ వన్ ప్రింటెడ్ బ్లౌజ్ వేసుకోవచ్చు.
ఇది కూడా 1145, 95 rupees, sorry. అది ఇవి వచ్చేసి 1995 మేడం. ఇది 1995 రూపీస్. అది ఇది కూడా 1195 రూపీస్. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ చీర చూసారా మేడం, మంచి శాండిల్ షేడ్కి మంచి పళ్ళు, బార్డర్ వచ్చేసి, బార్డర్ కూడా చూసారంటే మంచి జరీ రిచ్ బార్డర్ వస్తుంది. శారీ కూడా చూసారంటే మంచి స్టైప్ స్టైల్లో జిగ్జాగ్ స్టైల్ వస్తుంది స్టైప్స్ కూడా. ఇది కూడా ఓన్లీ 1195 రూపీస్ మేడం.
1195.
ఎస్, మనకు బ్లౌజ్ కూడా చూసారు అనుకుంటే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది madam, plain with border blouse.
చిన్న జరి అంచు.
ఇది ఒక చీర సేమ్ దాంట్లోనే, ఇది border less madam, without border వచ్చేసరికి శారీ అంతా కూడా మనకి డిఫరెంట్గా వేవ్ స్టైల్ లాగా బాడీ డిజైన్ వస్తుంది.
ఓకే, కొత్తగా ఉంది అట్లాగా. చూసారా?
మనకి కుర్చీల్లోకి వెళ్ళే కొందుకు గ్యాప్ వస్తుంది మేడం.
ఆఫ్ అండ్ ఆఫ్ ఇచ్చారు అవి.
ఎందుకంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇది మేడం గారు. ఇప్పుడు ఏంటంటే కస్టమర్ పైన చూస్తారు, మన నమ్మకం మీద బుక్ చేసుకుంటారు.
అవును,
అది మనకి కుర్చీల్లోకి వెళ్ళే కొందికి అక్కడ ఒక డిజైన్ వచ్చింది చూసారా మేడం, మళ్ళీ ఇదిగోండి ఇక్కడ ఒక డిజైన్ వస్తుంది.
ఇలా చూడండి, ఇలా వస్తుంది లోపల. అంటే మనకి లంగా ఓణి మోడల్ అనుకుంటాం కదా, అట్లా.
అలా స్టెప్ బై స్టెప్ డిజైన్ వస్తుంది. బట్ కుర్చీల్లో పెట్టినప్పుడు దగ్గర వస్తుంది మేడం.
అవునవును,
అలా మన ఎస్, ఇదేంటంటే ఆఫ్టర్ ఫిల్స్ పెట్టి డ్రైప్ చేసిన తర్వాత గెటప్ బాగుంటుంది.
అంటే చీర లుక్ అట్లా అండి, లుక్ తెలుస్తుంది, బాగుంది.
అలా బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ప్రైస్ ఎంత ఉన్నారు?
అది ఈ ప్రైస్ కూడా వచ్చేసి మనకి నాకు తెలిసి 1195 అలా ఉండొచ్చు.
అటువైపు. ఓకే,
సారీ, 1495, 1495 రూపీస్.
1495.
కొద్దిగా డిఫరెంట్గా కావాలి, కొద్దిగా స్టైలిష్గా ఉన్న టేస్ట్ వాళ్ళకైతే బాగుంటుంది మేడం. అది ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇది 1595 రూపీస్.
1595లో.
ఎస్, ఇది కూడా ప్యూర్ కంచి కాటన్లోనే మనకి different type of design madam. బార్డర్లో కూడా చూసామనుకుంటే టెంపుల్ స్టైల్ ఇచ్చేసి మనకి పళ్ళు కూడా చూసారు అనుకుంటే ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్తో పళ్ళు కాంట్రాస్ట్, శారీ అంతా వచ్చేసరికి డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రింట్ వస్తుంది. అంటే బాడీలో ఏంటంటే మేడం అబ్జర్వ్ చేశారు అనుకుంటే డిజైన్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు వరకు ఏంటంటే మనం చిన్న చిన్న బుటాసు, మ్యాంగో డిజైన్స్ అలా చూసాము. ఈ టైప్ ఆఫ్ శారీ డిఫరెంట్ ఇది. అలా ఇకత్ స్టైల్ కాన్సెప్ట్తోనే డిఫరెంట్గా ఉంటుంది.
ఇక్కత్ ప్యాటర్న్ లాగా. ఓకే, 1595, తక్కువ ప్రైస్లోనే వచ్చిందండి.
ఇది కూడా వచ్చి 1595 రూపీస్. ఈ లంగ్స్ కలెక్షన్ చూద్దామంటే ఇంకా లాట్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి మేడం. ఇప్పుడు మీకు ఏంటంటే వీడియోలో కొన్ని కొన్ని చూపిస్తున్నా, అదే స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి లాట్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. బేసిక్ 495 నుంచి 10,000 వరకు వచ్చినాయి మేడం కాటన్ వెరైటీలో.
ఆహా, హ్యాండ్లూమ్స్.
ఎస్, ఇప్పుడు ఎందుకంటే సమ్మర్ కూడా స్టార్ట్ అవుతుంది కదా మేడం, దాని గురించి న్యూ అరైవల్ స్టాక్ కూడా వచ్చింది.
ఓకే.
ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చింది. ఇవన్నీ కూడా 1345, 1495, 1595 ఆ రేంజ్ ఇవంతా.
ఓకే.
అది.
అట్లాగా. సో చూసారు కదండి. అండ్ ఇవే కాదు, ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇంకా అన్నీ ఒకే ఎపిసోడ్లో అయితే చూపించలేం కదా. ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. కుదరకపోతే online facility, video call support ఇస్తారు. హ్యాపీగా చూస్ చేసుకోండి, ఆర్డర్ చేసేసుకోండి. Thank you అండి.
Welcome madam.
ఇంకా చాలా చూపించాలనిపిస్తుంది, ఇంకా అటువైపు అన్నీ ఉన్నాయి కానీ టైం అంతా ఎక్కువ టైం అంటే చూడలేరు కదా మీరు కూడా.
ఇంకా చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. బట్ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేది లిమిటెడ్గా.
అదే.
ఇంకా స్టోర్కి విజిట్ అయ్యారు అనుకోండి madam, lot of collection, excellent stock వచ్చింది. మన ఆల్ 3 బ్రాంచెస్లో కూకట్పల్లి అండ్ ఏఎస్ నగర్లో కాటన్ వెరైటీస్లో ఎక్సలెంట్ స్టాక్ వచ్చింది. 495 నుంచి అప్ టు 10,000 వరకు. ఇంకా కాస్ట్లీ కావాలంటే కూడా ఉన్నాయి. ఇప్పుడు చూసిన శారీస్ ఏమైనా మీకు బాగా ఇష్టమైందంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇమ్మీడియట్లీగా సోల్డ్ అవుట్ అవుతాయి. 8866886623 నెంబర్కి, ఆన్లైన్ నెంబర్కి మీరు కావాలి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కావాలన్నా సరే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోండి, బెస్ట్ ఆప్షన్.
చూసారు కదా వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.